నెల్లూరు జిల్లా సంగం నుండి చిలకలూరిపేట చెలో ప్ర‌జాగ‌ళం స‌భ‌కు బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి కాలం బుజ్జిరెడ్డి ఆధ్వర్యంలో బీజేపీ నాయకులు తరలి వెళ్లారు. ఈ సందర్భంగా సభకు బయలుదేరుతున్న బస్సులను జెండా ఊపి ఆయన ప్రారంభించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ప్ర‌జాగ‌ళం స‌భ‌కు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ వస్తున్నారని తెలిపారు. రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం రావడం తథ్యమని అన్నారు. ఆత్మకూరు నియోజకవర్గంలో ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి ఆనం రామనారాయణ రెడ్డిని అత్యధిక మెజారిటీతో గెలిపించుకుంటామని పేర్కొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఆత్మకూరు నియోజకవర్గం నుంచి చిలకలూరుపేట ప్ర‌జాగ‌ళం పోరు ఈ యొక్క కార్యక్రమానికి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, అదేవిధంగా ఎన్డీఏ పక్షాల్లో తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ అన్నీ కలిసి నిర్వహించేటువంటి ఈ యొక్క కార్యక్రమానికి లక్షలాది మంది పోతున్నటువంటి ఈ సందర్భంలో ఆత్మకూరు నియోజకవర్గం నుంచి మేము ఒక 400 మంది ఈ కార్యకర్తలందరూ కార్యక్రమానికి తరలిపోతున్నటువంటి సందర్భంలో మేమందరం కూడా ఉత్సాహంగా ఎన్డీఏ కూటమిలో ఇప్పుడు ఏర్పడినటువంటి బీజేపీ, తెలుగుదేశం, జనసేన ఈ యొక్క మూడు పార్టీల యొక్క కలయికతో మేము బలవంతులుగా రాబోయేటువంటి సార్వత్రిక ఎన్నికల్లో ఆత్మకూరు నియోజకవర్గంలో విజయ దుందుబి మోగించేదానికి మా కార్యకర్తలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. మా ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారికి మాకు భారతీయ జనతా పార్టీ తరఫున శక్తి వంచన లేకుండా మేమందరం కూడా ఆయన కోసం పనిచేసి ఆయన్ని ఎమ్మెల్యేగా గెలిపించుకొని ఈ రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వాన్ని నెలకొల్పుతామని చెప్పి ఈ సందర్భంగా మేము కార్యకర్తలందరూ కూడా ఉత్సాహంగా చిలకలూరుపేటకు పోవటం జరిగింది.